Ayodhya Ram మందిర్పై అదరగొట్టే సమాధానాన్ని Narendra Modi గారు లేటెస్ట్గా ఇచ్చారండి. మీరందరూ ఖచ్చితంగా ఆ సమాధానం విని తీరాలి. చాలా చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఆ సమాధానం. టీవీ నైన్ భారత్ వర్ష ఐదు మంది ఎడిటర్స్ హిందీలో Narendra Modi గారిని ఇంటర్వ్యూ చేశారు. అందులో మన తెలుగు టీవీ నైన్ నుంచి రజనీకాంత్ గారు వెళ్లారు. అలాగే కన్నడ నుంచి, మహారాష్ట్ర నుంచి ఇట్లా ఐదు మంది టీవీ నైన్ భారత్ వర్షకు చెందినటువంటి ఎడిటర్స్. వాళ్ళు వేసిన ప్రశ్నలకు Narendra Modi గారు చాలా ప్రశాంతంగా చాలా ఆసక్తికరమైన సమాధానాలు ఇచ్చారు. ఖచ్చితంగా మీరు ఆ వీడియో చూసి తీరాలి. ఆ వీడియో లింక్ ఇతరులకు కూడా షేర్ చేయండి. టీవీ నైన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తాను. Narendra Modi గారి యూట్యూబ్లోనేమో హిందీలో యాజ్ it ఈస్గా పెట్టేశారు. మన తెలుగు టీవీ నైన్లో కొంత అనువాదాన్ని కూడా టైప్ చేసి ఇచ్చినట్టున్నారు. సో ఆ లింక్స్ నేను మీకు ఇస్తాను చూడండి. ఇక రామాలయానికి సంబంధించి Narendra Modi గారు ఇచ్చిన ఆసక్తికరమైన జవాబేంటి? ఫస్ట్ ప్రశ్న ఏమడిగారంటే ఒక ఎడిటర్, Modi గారు దేశ విదేశాలలో అలాగే భారతదేశంలో కోట్లాది మంది అయోధ్య రామ్ మందిర్ ప్రాణప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఎంతో భక్తి భావనతో చూశారు. రామ్ మందిరాన్ని భారతీయ జనతా పార్టీ తన హక్కుగా భావిస్తోంది అని విపక్షాలు విమర్శిస్తున్నాయి. అందుకే మేము రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి రాలేదు అని విపక్షాలు అంటున్నాయి. మరి భారతీయ జనతా పార్టీ రామ్ మందిరాన్ని తన హక్కుగా భావిస్తోందా? దీనికి మీ సమాధానం ఏమిటి అని చాలా సూటిగా ఆ ఎడిటర్ హిందీలో ప్రశ్నించారు. Modi గారి సమాధానం ఏంటంటే, భగవంతుడైన ఆ శ్రీరాముడి శక్తిని ఇంత తక్కువగా అంచనా వేస్తున్నాయా విపక్షాలు? వీళ్ళకు ఆ మాత్రం జ్ఞానం లేదా? పరమపిత పరమేశ్వరుడైన ఆ శ్రీరాముడిపై ఎవరైనా అధికారాన్ని చలాయించగలరా? ప్రభు శ్రీరాముడు ఎంతటి మహావ్యక్తిత్వం! అరే, ఒక పార్టీ బీజేపీ అన్నది ఒక సామాన్యమైన పార్టీ బీజేపీ పార్టీ. ప్రభు శ్రీరాముడెక్కడా? భారతీయ జనతా పార్టీ ఎక్కడా? ప్రభు శ్రీరాముని ముందు అసలు ఈ భారతీయ జనతా పార్టీ అన్నది సరితూగగలదా? బీజేపీ ఆ రాముడి ముందు చాలా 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 చిన్నది. ఎక్కడ రాముడు, ఎక్కడ ఈ పార్టీలన్నీ? అరే భయ్, విపక్షాలు ఏం మాట్లాడుతున్నాయో చూడండి. శ్రీరాముడు భారతీయ జనతా పార్టీ వాడో ఇంకెవరి వారో కాదు, నేను చెప్తున్నాను, శ్రీరాముడు అందరి వాడండి. ఆయన మీద, అంటే ఆ శ్రీరాముని మీద అధికారం చలాయించగలిగే ధైర్యము సామర్థ్యము ఎవరికీ లేవు. ఎక్కడ రాముడు? రాముని యొక్క మహిమ గురించి తెలియదా? ఆ నిజం చెప్పాలంటే శ్రీరాముని మీద యాజమాన్య హక్కులు ఎవరికీ లేవు. వాళ్లకు కూడా ప్రభువే కదా, ఆ విపక్షాలలో ఉన్న వాళ్లకు కూడా శ్రీరాముడు ప్రభువే కదా. ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసా విపక్షాలు? ఏది బీజేపీ రామ మందిరాన్ని హక్కుగా భావిస్తోంది, అందుకే మేము ప్రాణప్రతిష్టకు రాలేదు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ విపక్షాలు ఎందుకు మాట్లాడుతున్నాయో తెలుసా? వాళ్లకొక రహస్య ఎజెండా ఉంది, హిడెన్ ఎజెండా ఉంది, ఓటు బ్యాంకు ఎజెండా ఉంది. వాళ్ళ ఓటు బ్యాంకును కాపాడుకోవడం కోసం, వాళ్ళ హిడెన్ ఎజెండా దాచిపెట్టుకోవడం కోసం ఈ విధంగా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు. రామ్ మందిర్ గనక వెళ్ళారా, ప్రాణప్రతిష్టాపన కార్యక్రమానికి వచ్చి గనక ఉంటే వాళ్ళు వాళ్ళ ఓటు బ్యాంకు పోతుంది. ఆ విషయం వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు, అందుకని వాళ్ళు రాలేదు. అసలు విషయం అది. అంతే తప్ప బీజేపీ ఏదో హక్కుగా భావిస్తోంది రామ్ మందిరాన్ని అని చెప్పి వాళ్ళు చేసిన ఆ విమర్శలలో అర్థం లేదు. వాళ్లకు భయం, రామ్ మందిర్కి వచ్చారా ప్రాణప్రతిష్టకు వాళ్ళ ఓటు బ్యాంకు పోతుంది, అది వాళ్ళ భయం. దాన్ని దాచిపెట్టి ఏంటేంటో మాట్లాడుతున్నారు. బహుశా మీరందరూ చూసే ఉంటారు, రాజీవ్ గాంధీ ఒకసారి తన ఎన్నికల క్యాంపెయినింగ్ను అయోధ్య నుంచి ఆరంభించారు. అయితే వెంటనే వాళ్ళ ఓటు బ్యాంక్ ఉంటుంది కదా, వాళ్ళ ఓటు బ్యాంక్ ఒకటి, ఒక వర్గం, వాళ్ళు వెంటనే రాజీవ్ గాంధీతో బీజేపీ అయోధ్య నుంచే ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెడుతోంది, నువ్వు అయోధ్య నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలు పెడితే నీకు బీజేపీకి తేడా ఏంటి అని వాళ్ళ ఓటు బ్యాంకు రాజీవ్ గాంధీని ప్రశ్నించారు. దెబ్బకు రాజీవ్ గాంధీ పారిపోయాడు అక్కడి నుంచి, ఇక మళ్ళీ రాలేదు. మీరు గమనించే ఉంటారు మీరందరూ, ఎప్పుడైనా ఎన్నికలు వస్తే, అంటే ఇంతకుముందు ఎన్నికలు వస్తే ఈ విపక్షాలు అంటే వీళ్ళందరూ దేవాలయాలకు వెళ్లేవాళ్ళు. గమనించారు కదా, ఎన్నికలు ఎక్కడెక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన సందర్భాల్లో మీరు గమనించండి, పాత ఎన్నికలు ఎన్నికలు వస్తున్నాయంటే చాలు విపక్షాల్లో ఉన్న వాళ్ళందరూ రకరకాల దేవాలయాలకు వెళ్లేవాళ్ళు. కానీ ఇప్పుడు గమనించారా, ఏ దేవాలయానికి వెళ్ళడం లేదు. ఎందుకో తెలుసా? వెళితే వాళ్లకు తిట్లు పడతాయి. ఏమనో తెలుసా, Modi దేవాలయానికి వెళ్తూ ఉన్నాడు, మీరు దేవాలయానికి వెళ్తూ ఉన్నారు, మరి మీకు Modi కి తేడా ఏంటి అని వాళ్ళ ఓటు బ్యాంకు వాళ్లను తిట్టారు, నిలదీశారు. అందుకే ఓటు బ్యాంకును కాపాడుకోవడం కోసమని ఇప్పుడు వాళ్ళు ఏ దేవాలయానికి కూడా వెళ్ళడం లేదు. ఎలక్షన్స్ టైంలో మీరు గమనించారా, వెళ్ళడం లేదు. బహుశా నా ఇంటర్వ్యూ ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఏమన్నా డ్రామా స్టార్ట్ చేస్తారేమో విపక్షాలు, నాకు తెలియదు, కానీ అది జరుగుతోంది. వీళ్ళ ఆటలు ఓటు బ్యాంకుతో, భారతదేశ ప్రజల ఆకాంక్షలతో కానీ భావాలతో కానీ వీళ్లకు సంబంధమే లేదు. ఇదండి నరేంద్ర Modi గారు ఇచ్చినటువంటి సూటి సమాధానం. అంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీని, కమ్యూనిస్టులను టార్గెట్ చేసి సమాధానాన్ని ఇవ్వడం మనం గమనించవచ్చు. కొంత మనం విశ్లేషించుకుంటే ఎలక్షన్ బ్రాహ్మడు రాహుల్ గాంధీ అంతకుముందు గుజరాత్ ఎన్నికలప్పుడు, రాజస్థాన్ ఎన్నికలప్పుడు, అంతకుముందు ఎన్నికలప్పుడు మీరు గమనిస్తే దేవాలయాలకు వెళ్ళేవాడు. సోమనాథ్ మందిరానికి వెళ్ళి కూర్చోవడము, ఇవన్నీ రకరకాల దేవాలయాలకు వెళ్తూ ఉండేవాడు, బొట్టెట్టుకొని రకరకాలుగా ఏదో చేస్తుండేవాడు డ్రామాలు. నిజంగానే అండి, Modi గారు సమాధానం ఇచ్చేంత వరకు నేను కూడా గమనించలేదు. ఇప్పుడు అర్థమవుతోంది Modi గారు చెప్తుంటే. ఎక్కడ వీళ్ళు ఈ మధ్య దేవాలయానికి వెళ్ళట్లేదు, రాహుల్ గాంధీ కానీ వీళ్ళెవ్వరు కూడా, ప్రియాంక కానీ వీళ్ళెవరు వెళ్ళట్లా. ఎందుకంటే ఓటు బ్యాంకు వీళ్ళని నిలదీసింది. ఓటు బ్యాంకు ఓటు బ్యాంకు అని చెప్పి నరేంద్ర Modi గారు అంటూ ఉన్నారంటే మనం డైరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు, ముస్లిం ఓటు బ్యాంకు, అలాగే కమ్యూనిస్టు ఓటు బ్యాంకు, మావోయిస్టుకు సపోర్ట్ ఇచ్చేటటువంటి ఓటు బ్యాంకు, వామపక్ష ఓటు బ్యాంకు, జైభీం బ్యాచ్లు, కమ్యూనిస్టు బ్యాచ్లు, రకరకాల ముస్లిం సంఘాలు, ఇవన్నీ అన్నమాట Congress vote bank Congress vote bank అంటుంటే. సో వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, గల్లా పట్టుకొని నిలదీస్తున్నారు అని చెప్పి భయపడి ఇప్పుడు దేవాలయాలకు వెళ్ళట్లా ఎలక్షన్స్ టైంలో. అందుకే రామ్ మందిర్ కూడా రాలేదు అనేది నరేంద్ర Modi గారు సూటిగా చెప్పారు. అంతేకాదండి, ఇక్కడ మన తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కేసీఆర్ అలాగే ఆయన కుమారుడు కేటీఆర్ ఎంత దారుణంగా శ్రీరాముని గురించి మాట్లాడారో మనం చూసాం. తీవ్రమైన పదజాలాన్ని హిందువుల మీద ఉపయోగించి అతి భయంకరంగా మాట్లాడారో మనం చూసాం. పోయిన వారమే రెండు వీడియోస్ మనం మన ఛానల్లో పెట్టుకున్నాం. భువనగిరి బహిరంగ సభలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎట్లా మాట్లాడాడండి ఆయన? అయోధ్య శ్రీరాముని యొక్క అక్షింతల పంపిణీ కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా జరిగింది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఇంటింటికి అక్షింతలు పంచాలి అని చెప్పి పాపం ప్రయత్నం చేశారు, కష్టపడ్డారు, పంచారు. ఆ అక్షింతలను ఎంత చీపుగా మాట్లాడాడండి కేసీఆర్. బియ్యం తీసుకో, పసుపు తీసుకో, కల్ప పంచ అని చెప్పి ఎంత చులకనగా హిందువుల యొక్క కార్యక్రమం, అక్షంతల పంపిణీ కార్యక్రమం, భారతదేశానికి ఒక ఊపిరి లాంటి అయోధ్య, సప్తమోక్షపురాలలో ఒకటి కదా అయోధ్య. మన శ్రీరాముడు, రామాయణం ఆది కావ్యం, ఎంత పులకించిపోవాలి రామాయణం పేరు చెప్తే, రాముని పేరు చెప్తే, ఆ అక్షంతలు తల మీద వేసుకుంటే ఎంత పులకించిపోవాలి. ప్రతి హిందువు కూడా ఒక భక్తి భావనతో ఉంటాడు. అటువంటి అక్షింతల గురించి ఎంత చీప్గా మాట్లాడాడు కేసీఆర్ మనం చూసాం. మళ్ళీ పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిత్వం వెలగబెట్టాడు. మళ్ళీ ఏమంటే యజ్ఞాలు చేస్తాడు, యాగాలు చేసినట్టు కనిపిస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ ఎట్లా మాట్లాడాడో చూడండి. ప్రసాద వితరణకు సంబంధించి కేసీఆర్ ఎంత దారుణంగా మాట్లాడాడో చూశారు కదా. ఏది పులిహోరకు సంబంధించి పులిహోర గల్ప పంచ ఎంత అసహ్యకరంగా అనిపించిందండి. శ్రీరాముడు ఒక పులిహోర, ఒక లడ్డు ఎవరైనా ఇచ్చారంటే ఎంత ప్రసాదం కళ్ళకద్దుకొని మనం స్వీకరిస్తాం ప్రసాదాన్ని. ప్రసాదం అంటే దేవుని అనుగ్రహం. దేవుని అనుగ్రహాన్ని తృణీకరించే విధంగా మాట్లాడుతున్నాడు కేసీఆర్. అలాగే శ్రీరామనవమి రోజు, హనుమత్ జయంతి రోజు కాషాయ జెండాలతో అలంకరించుకోవడము, వాటన్నింటిని కూడా చాలా చీపుగా మాట్లాడాడు. శ్రీరాముని శోభాయాత్రల గురించి చాలా చీపుగా మాట్లాడాడు. నరేంద్ర Modi గారు చెప్పినటువంటి ఓటు బ్యాంకు ఓటు బ్యాంకు అని చెప్పి అన్నారు చూసారా, ఆ టీవీ నైన్ భారతవర్ష ఇంటర్వ్యూలో క్లియర్ కట్ గా కనిపిస్తుంది కేసీఆర్ది. కాంగ్రెస్ ఏమో వెనకెనక వెనకెనక చేస్తుంటది, కనిపించకుండా చాలా ప్రమాదకరంగా చేస్తుంటది. డెబ్బై ఏళ్ళ నుంచి అదే చేసుకుంటూ వచ్చింది కాంగ్రెస్, ఇప్పుడు మొత్తం బట్టబయలు అయిపోయింది. కేసీఆర్ ఏమో బయటపడ్డాడు అంతే. అదే సభలో ముస్లిమ్స్కి సంబంధించి వచ్చినప్పుడు ఎంత చక్కగా మాట్లాడాడండి ఆయన. అల్లా అల్లా అని చెప్పి అనుకుంటూ చాలా పరమ పవిత్రంగా అల్లా పేరు ఉచ్చరిస్తూ ముస్లింల గురించి రంజాన్ తోఫా పంపిణీ చేశాను, నేను చాలా సంతోషపడ్డాను అన్నాడు. అంటే రంజాన్కు తోఫా పంపిస్తేనేమో సెక్యులరిజం అయిపోయింది కేసీఆర్ది. శ్రీరామనవమి రోజు హిందువులు ప్రసాదాన్ని పంపిణీ చేస్తే అది మతోన్మాదం కిందికి వచ్చింది కేసీఆర్ దృష్టిలో. ఇంత భయంకరంగా ఉన్నారండి రాజకీయ నాయకులు. ఓటు బ్యాంకు కోసం, ముస్లింల ఓటు బ్యాంకు కోసము ఎన్ని మాటలు మాట్లాడాడు చూడండి కేసీఆర్. మళ్ళీ ఉర్దూలో మాట్లాడాడు, ముస్లిమ్స్కి అర్థం కావాలి అని చెప్పి. అల్లా యొక్క ఆశీర్వాదాలు నా మీద ఉంటాయి, ఇవన్నీ అక్కడికి వచ్చినటువంటి ముస్లిమ్స్ అందరి మీద అల్లా దయ వల్ల తెలంగాణ వచ్చింది అది కూడా అన్నాడు ఆ రోజు. అదే శ్రీరామునికి సంబంధించి వచ్చే వరకు చాలా చీప్గా ప్రసాదం పంచ, పులిహోర బెట్ట, తీర్థం, ఎంత వర్స్ట్గా. తర్వాత కేటీఆర్ కూడా మళ్ళీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఆయన జై శ్రీరామ్ నినాదాలు కడుపు నింపుతాయా? జై శ్రీరామ్ అని చెప్పి అంటే ఉద్యోగాలు వస్తాయా? ఎవరైనా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే సంజాయించండి మీ పిల్లలకు అని చెప్పి హిందూ మతం గురించి, హిందుత్వం గురించి, మనందరం ఆరాధించే శ్రీరాముని గురించి ఎంత చులకనగా మాట్లాడాడండి. జై శ్రీరామ్ నినాదం కడుపు నింపుతుందా కడుపు నింపదా అన్న దాని మీద చాలా పెద్ద పెద్ద చర్చలు ఉన్నాయి. అన్నమో రామచంద్ర అన్నారు, కేటీఆర్ అట్లా మాట్లాడాడు. ఎందుకు అని అంటే ముస్లిమ్స్ అందరూ కలిసికట్టుగా వీళ్ళ కోటు గుద్దుతారు అని. శ్రీరాముడిని ఎంత ఎక్కువగా తిడితే, ఎంత ఎక్కువగా హిందువుల యొక్క మనోభావాలు గాయపరిస్తే, ఎంత ఎక్కువగా హిందువుల మీద విషం చిమ్మితే, శ్రీరాముని మీద విషం చిమ్మితే, అయోధ్య మీద విషం చిమ్మితే, రామాయణం మీద విషం చిమ్మితే, అంత ఎక్కువగా భారతీయ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులు ఒకవైపుకొచ్చి వీళ్ళ కోట్లు గుద్దుతాయి అనేటువంటి నమ్మకం. వీళ్ళ ఓటు బ్యాంకు కాపాడుకోవడం కోసం హిందువుల మీద, రాముని మీద, అయోధ్య మీద ఇష్టం వచ్చినట్టు విషయం కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుంది. నరేంద్ర Modi గారు ఇచ్చినటువంటి సమాధానం అదే. కాకపోతే నరేంద్ర Modi గారు కూల్గా చెప్పారు సమాధానము. ఇప్పుడు నేను మాట్లాడినంత ఆవేశంగా మాట్లాడకపోయినప్పటికీ ఆయన లెవెల్లో ఆయన చాలా కూల్గా చెప్పారు ఓటు బ్యాంక్ రాజకీయాలు ఏమేం చేస్తుంది అన్నది. ఇంకా ఇప్పటికి కూడా కళ్ళు తెరవకపోతే మనము ఎవ్వరు మనల్ని కాపాడలేరు, అది మాత్రం నిజమండి. ఆ టీవీ నైన్ ఇంటర్వ్యూ మీరందరూ ఖచ్చితంగా చూడండి. ఇంకా వేరే విషయాలు కూడా మనం చర్చించుకుందాం. ఆ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాను. ధన్యవాదాలు.